సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేషన్ కార్డుదారులకు షాకింగ్ న్యూస్, ఆ రేషన్ కార్డు రద్దు. రాష్ట్రంలో చాలామంది కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి తరుణంలో రేషన్ కార్డులో కొంతమంది పేర్లు తొలగించే అవకాశం ఉంది. అలాగే కొన్ని రేషన్ కార్డులు రద్దు చేసే అవకాశం కూడా ఉంది. బోగస్ రేషన్ కార్డులు ఏరివేయడానికి ప్రభుత్వం రేషన్ కార్డుల ఈకేవైసీ చేసుకోవడానికి స్పష్టం చేసింది. తెలంగాణలో గత ఆరు నెలలుగా రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతుంది. రేషన్ కార్డులు దగ్గరలో ఉన్న రేషన్ డీలర్ల వద్ద వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాలి. డీలర్ వద్దకు వెళ్ళి రేషన్ కార్డు నెంబర్తో పాటు ఆధార్ నెంబర్ చెప్పాలి. ఆ తర్వాత వేలిముద్ర వేయాలి. దీంతో రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియ పూర్తవుతుంది. ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు తెలంగాణలో డెబ్బై శాతం రేషన్ కార్డులు ఈకేవైసీ ప్రక్రియ పూర్తయినట్టు అధికారులు చెప్పారు. కాగా రేషన్ కార్డుల ఈకేవైసీ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదితో గడువు ముగిసింది. దీంతో రేషన్ కార్డుల ఈకేవైసీ చేసుకోలేని వారి పేర్లను రేషన్ కార్డుల నుంచి తొలగించనున్నారు. కొన్ని రేషన్ కార్డులకు సంబంధించి పూర్తిగా ఈకేవైసీ చేసుకోలేదు. వీటిని పూర్తిగా రద్దు చేసే అవకాశం కూడా ఉంది. ఉదాహరణకు ఒక రేషన్ కార్డుదారులు ఐదుగురు సభ్యులు ఉన్నారు. ఇందులో ముగ్గురు సభ్యులు kyc చేసుకున్నారు, మిగతా వారు చేసుకోలేదు. దీంతో ఆ ఇద్దరు పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగించే అవకాశం ఉంది. అలాగే రేషన్ కార్డులు అదే ఐదుగురు సభ్యులు ఉన్నారనుకుంటే ఏ ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోకుంటే ఆ రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం ఉంది. తెలంగాణలో రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం దృష్టి పెట్టే అవకాశం ఉంది. ప్రజాపాలన దరఖాస్తుల సందర్భంగా చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేశారు. వీరంతా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అందిస్తామని కూడా చెప్పారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇలాంటి.